రాని, పైనుంచి రాని, పైనుంచి రాని, అల్లిచ్చు. చూడండి మనీ ప్లాంట్ అంతా అట్లా అల్లించుకుంటారా, అట్లా అప్పుడే అల్లించినాం.
ఇట్లా
అట్లా అల్లిచ్చేసి అన్ని దారాలు కట్టినామండి పైనుంచి వైరు ఇట్లా అంతా రెడీ చేస్తున్నాను మా ఆయన ఫుల్. అట్లే రివర్స్ తీసుకోండి, బాగా గుబురుగా వస్తుంది అది. అట్లే పైకి పైకి రా, పై పైన అట్లే 5-6 టైమ్స్ రివర్స్ చేసుకో. కింద అంతా ఎట్లంటే అట్లా ఉంది, దానికోసము ఫుల్ నీట్గా. ఇంకా ఎక్స్ట్రా పెరిగిపోయింది. అట్లా ఇంకొక 2-3 లైన్ రానిండి. మళ్ళీ అక్కడి నుంచి దారం కడదాము మళ్ళీ ఇంకోటి. చూడండి పెరిగింది, అది 3 లైన్లకు వచ్చింది అనమాట. ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడ కడతాను మళ్ళీ. ఉండండి, నేను కట్టమని చెప్పలేదు, తీసే అది కావాలి నాకు. ఇంకా తీసుకురా, అట్లే తీసుకురా, ఇంకా ఇక్కడ తీసుకురా. ఇక్కడ పైపు ఉంది చూడు, ఇక్కడ కట్టాలన్నమాట. ఇక్కడికి రావాలి అది.
డబలా
సరిపోదా? తీ చెప్తా. ముడి అక్కడే ఉంది, ముడి అక్కడే ఉంది. నువ్వు వచ్చే ఇంకా దీనికి గంట వేసుకోవాలి.
దేనికి చెప్పు, ఇంకా సరిపోదు.
రా, నువ్వు దిగిరా, దిగి రా అండి. వైర్ ఉంది, సరిపోకుంటే ఉంది, వైర్ ఉంది, మస్తు ఉంది కదా. దగ్గర ఉంది, గంట వేసుకో. ఇది పట్టుకోండి ఇట్లా. ఈ పైపు కట్టాలండి, ఈ పైపు కడితే కరెక్ట్గా వస్తుంది అనమాట.
ఇది పట్టుకో
అక్కడ నుంచి ఇంతవరకు పైకి వస్తుంది కరెక్ట్.
ఇది పట్టుకోండి, ఒకటి పట్టుకో చాలు, నేను కడతా.
పాట్లో బఠానీ ఎంత తోలు వచ్చిందంతా డ్రై అయిపోయిందండి. అదంతా రెడీ చేస్తాను ఇప్పుడు. దాంట్లో మళ్ళీ ఇంకో మనీ ప్లాంట్ వేస్తాను. ఈ పక్క ఇంకా 2-3 ఖాళీ ఉన్నాయి కదా వైర్లు, దానికి
అది
వైరు కొంచెం ముందుకు లాక్కుంటే ఈజీగా పోతుంది. నువ్వు అట్లే దొబ్బితే ఆకులన్నీ మళ్ళీ నలిగిపోతాయి. ఇప్పుడు మళ్ళీ అట్లే రౌండ్ వేసుకో, ఇంకొక 2 రౌండ్లు వేసుకోండి. అంతా ఫుల్ పెరిగిపోయిందండి, ఎట్లా అంటే అట్లా ఉంది. అందుకే నీట్గా ఈరోజు లీవ్ కదా, అందుకే అంత క్లియర్గా అల్లిచ్చేస్తామనేసి. అట్లే కొంచెం ముందు కూర్చోబెడతావు ఏమండి, ముందుకు వేసుకో చైరు. నాకు కొంచెం వేసేస్తే సరిపోతుంది. అంతే అండి.
ఇప్పుడు పెరిగినా కూడా క్లీన్గా ఉంటుంది, నీట్గా ఒక లెవెల్లో వచ్చింది, బాగుంది. ఇప్పుడు కరెక్ట్గా చూడు, నీట్గా ఉంది. అంతా ఇష్టానికి పెరిగిపోయింది. ఇప్పుడు కుండీలు రెడీ చేయాలండి, దాంట్లో వేరే చెట్టు వేసుకోవడానికి చేస్తాను. చూడండి, బటన్ పొట్టంతా ఉంది కదా, మిక్స్ చేసి ఇది ఒక మనీ ప్లాంట్ నాటినానండి. ఇంకోటి చూడండి, ఇంకో పార్ట్ తీసినాను. దీంట్లో దేవుడి పూలు అన్నీ, చామంతి పూలు అన్నీ డ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మట్టిలో అంతా మిక్స్ చేసుకొని దీంట్లో వేసుకుంటాను. తులసి చెట్టు వాడిపోయిందండి, ఒక తులసి చెట్టు తెచ్చేసుకుంటాను. దీంట్లో అంతా మట్టి చూడండి, అంతా రెడీ అయిపోయింది. ఇది ఊరికి కొనకొచ్చింది కదండి, ఎందుకు వేస్ట్ చేయాలా. ఈ పూలన్నీ బాగా మిక్స్ చేసేసినాను. దీంట్లో ఇంకా మంచి రోజు చూసి తులసి చెట్టు తెచ్చుకొని వేయాలండి, అందుకే రెడీ చేసి పెట్టేసినాను. ఓకే అండి, బాయ్ అండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.